అయ్యా నమస్తే.
ఏబ్బా, ఎన్ని మూటలు తెచ్చావు?
నలభై మూటలయ్యా.
మూటకు మూడు వేలు చొప్పున లక్షా ఇరవై వేలు వస్తాయి. నీ పంట పండినట్లే పో.
మార్కెట్ రేట్ నాలుగు వేలు కదయ్యా ఉండేది.
అవునా? అయితే మీరే అమ్ముకోండి. పది సంవత్సరాల నుండి అమ్మిస్తున్నాను. ఇంకా నమ్మకం లేదా నా పైన మీకు?
దీని మాటలేం పట్టించుకోద్దండయ్యా. ఆకలిగా ఉందయ్యా, ఒక రెండు వందలు ఇస్తే భోంచేసి వస్తానయ్యా.
ఇదిగో రెండు వందలు. ఇలాంటి రెండు వందలు ఎన్నోసార్లు ఇచ్చాను. నేను మళ్ళీ ఎప్పుడైనా అడిగానా? రైతులంటే నాకు చాలా ప్రాణం. పోయి భోంచేసి రాపండి. ఎవరైనా వ్యాపారి వస్తే నేను అమ్మిస్తాను. ఆ డబ్బు తీసుకొని పోదురు.
సరే అయ్యా.
పోదాం పాయ్, భోంచేసి వద్దాం.
త్వరగా ఎత్తండయ్యా, సార్ వస్తున్నాడు. సార్ నమస్తే సార్.
నమస్తే. ఆ మూటలు సరిగ్గా వేయండి.
సార్ పామిడి నుంచి నలభై మూట్లు, గుత్తి నుంచి అరవై మూట్లు, కదిరి నుంచి డెబ్బై మూట్లు, గుంతకల్ నుంచి పదహైదు మూట్లు. ఇదంతా ఈరోజు సరుకు సార్.
నమస్తే సార్. సరుకు చాలా బాగుంది. మూట ఐదు వేల రూపాయలు. మీరు ఐదున్నరకు అమ్ముకోవచ్చు.
నాలుగు వేలు చేసుకో.
నేనమ్మను సార్, రైతు నష్టపోతాడు.
రైతు నష్టపోతాడా, దళారి నష్టపోతాడా? మాతో మూడు వేలు కొని వ్యాపారికి ఐదు వేలు కమ్మితే ఆ నీకు ఎనభై వేలు లాభం. ఏం కష్టం చేసినావయ్యా.
ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? రైతు వ్యవసాయం చేయాలి, దళారి వ్యాపారం చేయాలి. ఏ రైతు వ్యాపారం చేయలేరు. అందుకే మేముండేది.
అయ్యా, నా పంట నా ఇష్టం వచ్చిన రేటుకు అమ్ముకుంటా. మీరు కొంటానంటే పూట నాలుగు వేలకే అమ్ముతా.
ఖచ్చితంగా కొంటానమ్మా.
రైతు వ్యాపారి ఒక్కటైతే దళారి వ్యవస్థే ఉండదు. రైతులు ఆత్మహత్య చేసుకునే అవసరమే ఉండదు.
ఏం జరిగింది?
రైతులకి న్యాయం జరిగింది మామా. దళారి ఇక మీదట చూసుకో రైతుల సవారి.
రైతులు చచ్చిపోతాండేది పంటలు పండక కాదయ్యా, ఈ దళారుల వల్లనే. రైతుల్ని సంపద్దండయ్యా. మాకు వ్యవసాయం తప్ప వేరే ఏమి తెలీదు. రా ఎప్పుదాం.
పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
వ్యవసాయం చేసే ప్రతి రైతు తన వ్యవసాయాన్ని వ్యాపారంగా మార్చుకుంటే ఏ రైతు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఉండదు. రైతు పండించిన పంట రైతుకే, వ్యాపారం ద్వారా వచ్చే లాభాల పంట రైతు ఇంటికే. ఎప్పుడు రైతే రాజు, రైతుదే ప్రతిరోజు.
Download Moj.